విడిచిపెట్టడంటే మొత్తానికి విడిచిపెట్టా, ఓకేనా? చూడుర్రి స్లోగా. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rajuismartjahnnavi ఛానల్, స్వాగతం సుస్వాగతం. సో ఈరోజు నేను చిన్న ఫ్రాంక్ వీడియో చేయబోతున్నాను. సో మా బ్రాడీ, మా తమ్ముని మావాడు పెంచుకున్న కుక్క ప్రొద్దున ఎచ్చిపోయిండు. సో ఇంట్లో మా వాళ్ళకు కూడా తెలుసు, కాకపోతే నేను దీన్ని కిందికి తీసుకుపోతున్నాను తెలియదు. మా మేడంకు కుక్క అంటే దడలిగా, దానికి లేచిపోతే ఎక్కడికి పోతుంది అది. సో నేను కిందికి తీసుకుని పోతున్నా, చూడు అది ఎట్లున్నదో. సో ఇప్పుడు దీన్ని ఫ్రాంక్ చేస్తా. Okay, come Brady, come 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 come. So ఇది ఫుల్ తిన్నది మంచిగా, 2 సార్లు 3 సార్లు తిన్నది, 3 సార్లు ఎంజాయ్ చేసింది, తిన్నది పండుది. ఇప్పుడు కిందికి పోతుంది. చలో Brady, come come, go go go, నడు నడు దా. సో అది వస్తుంది చూసినా, చూడు పులి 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 లెక్క వస్తుంది. ఏ ఆగు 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 ఆగు. చూడు అది పోతుంది. గో. మా మేడం మాత్రం తెలియదు, కుక్కని తెలియదు, కుక్కని తీసుకుపోతున్నారు, మీదికి వెళ్ళి తీసుకొచ్చి కింద కట్టేస్తాను తెలియదు. ఒక్కటిసారి దీన్ని విడిచిపెడతా. విడిచిపెట్టడంటే మొత్తానికి విడిచిపెట్టా, ఓకేనా? చూడుర్రి స్లోగా పోదాం. సరే. ఏమైంది? ఇంట్లోకంటే రా ఫస్ట్. అత్తవరా కీకలేస్తారా? గంధాన కీకలేస్తారు వాడన్నా? ఇజ్జత్ పోతే వాడని చూస్తే బయట పోదాం. సరే. ఏమైంది? ఇంట్లోకంటే రా ఫస్ట్. అత్తవరా కీకలేస్తారా? గంధాన కీకలేస్తారు వాడన్నా? ఇజ్జత్ పోతే వాడని చూస్తే బయటకు వచ్చింది అది, బయటకు వచ్చింది అది, బయటకు వచ్చిందని చెప్పినా కదా. అగో దీన్ని బయటకు వచ్చింది అది. మా వాళ్ళు దెబ్బకు లేచిర్రు. బ్రాడి గో, పట్టుకోరా పట్టుకోరా, గో గో, రా నువ్వు బయటకు రా, నువ్వు బయటకు రా. ఉచ్చ పడుతుందా?
పట్టుకో, గట్టి పట్టుకో, అది గుంజుకపోతుంది. ఫ్రెండ్స్ ఏమే నడు దా బయటకు రా, చూడు అది తీసుకుపోయిండు ఆడ అక్కడ పెట్టిండు. సుత్తూరా సుత్తూరా ఇచ్చిగడ తీసుకుపోయిండాడు.
రాను.
దా
రాను, తంబాకు పుత్తాడు.
తంబాకు వాళ్ళు పుక్తారు. ఏయ్ ఇటుదేరా
వద్దు, కట్టయిపో.
వాడి jump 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 jump. వాడి అరే ఇది అట్ట ఉందిరా. ఎందుకు లేచిర్రా? ఎందుకు లేచినావు? మావాడు అరే అది లోపలికన్నా రాదా? దా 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 అయిపోయింది దాని పని. దా go go Brady go go. ఇడిచిపెట్టానా గోల్ దీనికి? దా బ్రాడీ ఏడుతుంది. పట్టుకో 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 పట్టుకో.
అది పట్టుకో, అది పట్టుకో, బెల్ట్ పట్టుకో, ఇది పట్టుకో, బెల్ట్ పట్టుకో.
ఏడ కూర్చున్నదా? పోతా. అటాక్.